ఓం శ్రీ మాత్రే నమః. మరొక నాలుగు రోజుల్లోనే కన్యారాశి వారికి నమ్మలేని మార్పులు. సెప్టెంబర్ నెల రెండవ వారంలో మీకుజరగబోయే పూర్తి మార్పులు. మీ జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతుంది. మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది మారబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక నాలుగు రోజుల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం పూర్తిగా మీరు ఊహించలేనటువంటి రీతిలో మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీ కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వృత్తి, వ్యాపార, వైవాహిక జీవిత పరంగా కానీ ఏ ఏ రీతిలో అయినా సరే మీకు అన్ని విధాలుగా అదృష్టం అయితే మీకు కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి జాతకులు ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. గణనాయక అష్టకం చదివితే మీకు ఇంకా చాలా మంచిది. ప్రతి పని కూడా ఏకాగ్రతతో చేస్తే ఫలితం వెంటనే లభిస్తుంది. ధనలాభం ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. స్థిరాస్తుల విషయంలో ఆవేశం అనేది అసలు వద్దండి. సమయపాలనతో ముందుకు సాగాలి. దగ్గర వారితో విభేదాలు రానియకండి. నిరంతర సాధన ద్వారా విజయం మీకు లభిస్తుంది. నవగ్రహ ధ్యానం కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యారాశి జాతకులకు మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే మాత్రం మీరు ఈ సమయంలో తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. మీ వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార వైవాహిక జీవిత పరంగా కానీ ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా చక్కగానే ఉంటుందండి. ఈ కన్యా రాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా కూడా ఈ సమయంలో అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ నెల సర్వసాధారణంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా మీరు మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోవాలి. మీరు జలుబు లేదా దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. కాబట్టి ఈ నెలంతా కూడా సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు అయితే మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయడం కూడా ఉపయోగకరం. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయం సాధారణ వ్యాపారం అయితే ఉంటుంది. కానీ ఆర్థికంగా ఈ రాశి వారికి రెండో వారం తర్వాత మీకు కొన్ని ఊహించిన ఆదాయం లేదా కాంట్రాక్ట్ కూడా లభించవచ్చు. మీ యొక్క వ్యాపారం పైన శని ప్రభావం వలన భాగస్వామ్యాలను కొంచెం జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు ధన ప్రవాహం అయితే కనిపిస్తుంది. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండవచ్చు కాబట్టి మీరు ఖర్చులను జాగ్రత్త పర్యవేక్షించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ఈ సమయంలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అయితే మానుకోవాలి. విద్యార్థులకు పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం వలన మీ తెలివితేటలు పదునుగా ఉంటాయి. కానీ మీరు ఆత్మవిశ్వాసాన్ని నివారించాలి. ఈ నెలలో మీకు కొన్ని అపార్థాలు లేదా సంభాషణలో సమస్యలు అయితే సూచింపబడుతున్నాయి. మీ చదువుపైన దృష్టి పెట్టండి మరియు మీ గురువుల సూచనలు కూడా అనుసరించండి. ఈ సమయం సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూల గ్రహ శక్తులను పెంచుకోవడానికి కూడా మీరు కొన్ని పరిహారాలు అయితే పాటించాలి. ఏడవ ఇంట్లో శని కొరకు మీ యొక్క వివాహం మరియు భాగస్వామ్యులలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి శివ పార్వతులను కలిపి పూజించండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి మీ రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఒత్తిడిని పెంచుతున్నందున విష్ణు సహస్రనామాన్ని పఠించండి, ముఖ్యంగా బుధ ఆదివారాల్లో. ఆరోగ్యం కొరకు ఒత్తిడి వలన కలిగే అనారోగ్య ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి కూడా ప్రతిరోజు ప్రాణాయామం, శ్వాస వ్యా వ్యాయామాలు సాధన చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక కన్యారాశి వారి గుణగణాలు అయితే ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించి తగిన నిర్ణయానికి వస్తారు.
తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. చాలా అద్భుతమైన ప్రయోజనాలు, ఫలితాలు చూస్తారు. ఒక పని అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.